అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలేంటో చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. భారతావని గుండె బరువెక్కింది. ఒలింపిక్స్లో వినేష్పై అనర్హత వేటు. అధిక బరువే కారణం. పతకాశల గల్లంతు. వినేష్ పోటీ పడిన విభాగం మహిళలు యాభై కిలోలు. పోటీ రోజు ఉదయం వినేష్ ఉన్న బరువు యాభై కిలోల వంద గ్రాములు. వంద గ్రాములతోటి ఆమె వెనక్కి తగ్గారనమాట. అంటే ఆమెకి అనర్హత వేటు పడింది. యాక్చువల్గా యాభై కిలోలు కరెక్ట్గా ఉండాలి. అటు ఇటు అయినా కానీ వాళ్ళు తీసుకోరు. కరెక్ట్గా ఫైనల్స్కి వెళ్ళింది విలే వినేష్. మనందరికీ తెలుసు భారతావనికి రజతం కానీ స్వర్ణం కానీ వచ్చే అవకాశం ఉంది అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో ఈ వంద గ్రాముల వెయిట్ అనేది చాలా లాస్ అనమాట మన భారతావనికి. మంగళవారం అత్యుత్తమ ప్రదర్శనతో సంచలన ఆట తీరుతో ప్యారిస్ ఒలింపిక్స్ రెజ్లింగ్ ఫైనల్లోకి దూసుకెళ్లి ఆ ఘనత సాధించిన తొలి భారత మహిళా రెజ్లర్గా వినేష్ చరిత్ర సృష్టించింది. దేశాన్ని సంబరాల్లో ముంచెత్తింది. ప్యారిస్లో దేశానికి తొలి స్వర్ణ స్వర్ణం లేదంటే రజతం అందించే దిశగా సాగింది. బుధవారం వినేష్ ఫైనల్ ఎప్పుడెప్పుడా అని భారతావని ఎదురు చూసింది. కానీ మధ్యాహ్నానికే చేదు వార్త చేరింది. వినేష్ మెడలో రావాల్సిన పతకం జారి కింద పడిపోయింది. రజతం కాదు కదా, అసలు ఆ పతకమే దక్కకుండా పోయింది. ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు ఎక్కువగా ఉందనే కారణంగా వినేష్ను అనర్హురాలిగా చే తేల్చేస్తూ ఆమె విజయాలను రద్దు చేశారు. దీంతో వినేష్తో పాటు నూట నలభై కోట్ల మందిపై మోయలేని బరువు పడింది. అభిమానుల గుండె బరువెక్కింది. చివరకు ఆవేదన మిగిలింది. అది పరిస్థితి. ముందే చూసుకున్న తొలి రోజు సెమీస్ పూర్తయ్యే సమయానికి వినేష్ యాభై రెండు పాయింట్ ఏడు కిలోలకు చేరుకుంది. బరువును తగ్గించుకునేందుకు రాత్రంతా నిద్రపోకుండా తీవ్రంగా శ్రమించింది. అయినా ఉదయం నిర్దేశిత సమయానికి వంద గ్రాముల ఎక్కువ బరువు ఉంది. తప్పుకొని ఉంటే పతకం వచ్చేదా? గాయం లేదా ఇతర కారణాలతో వినేష్ ముందే ఫైనల్ నుంచి తప్పుకున్నట్లు ప్రకటించినా ఆమెకు పతకం వచ్చేది కాదు. తొలి రోజు పోటీలు పూర్తయిన తర్వాత గాయం బారిన పడ్డా బరువు చూసిన తర్వాతే నిర్ణయం తీసుకుంటారు. వినేష్, నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్వి. దేశానికి గర్వకారణం నువ్వు. ప్రతి భారతీయుడికి స్ఫూర్తివి నువ్వు. ఈరోజు తగిలిన ఎదురు దెబ్బ బాధ కలిగించేదే. దీనివల్ల కలిగిన నిరాశను మాటల్లో చెప్పలేకపోతున్నా. అదే సమయంలో అడ్డంకులను అధిగమించే నీ సత్తా నాకు తెలుసు. సవాళ్లను స్వీకరించబోయే నీ నైజం బలంగా తిరిగి పుంజుకో. మేమందరం నీకు అండగా ఉన్నాం. ప్రధాని నరేంద్ర మోదీ.
నెక్స్ట్ మరొక వార్త అండి. మూడు రీసర్వే సమస్యల మూడు నెలల్లో సారీ మూడు కాదు మూడు నెలల్లో రీసర్వే సమస్యల పరిష్కారం. పదిహేను రోజులకు ఒకసారి కలెక్టరేట్లలో మంత్రుల అర్జీల స్వీకరణ. రెండేళ్ల కరువు వచ్చినా తట్టుకునేలా నదుల అనుసంధానం. క్యాబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. గత ప్రభుత్వ హయాంలో అస్తవ్యస్తంగా చేసిన భూముల రీసర్వే వల్ల తలెత్తిన సమస్యలు, వివాదాలని గ్రామ సభలు నిర్వహించి మూడు నెలల్లోగా పరిష్కరించాలని రాష్ట్ర మంత్రిమండలి నిర్ణయించింది. భూముల రీసర్వేను ఇతర రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాల్ని అధ్యయనం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదులు, వినతుల్లో ఎనభై శాతం భూములకు సంబంధించినవి ఉంటున్నాయన్నారు. ఇది పరిస్థితి. నెక్స్ట్, చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా, గృహ నిర్మాణ పథకం కింద అదనంగా యాభై వేల రూపాయలు, జీఎస్టీని తొలగించేందుకు ప్రయత్నం, సాధ్యపడకపోతే కార్మికులు కట్టే మొత్తాన్ని రీఎంబర్స్ చేస్తాం. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేతన్నలపై సీఎం చంద్రబాబు వరాల జల్లు. నెలలో ఒక్కరోజైనా చేనేత వస్త్రాలు ధరించాలని ప్రజలకు పిలుపు. మంచిది. నెక్స్ట్, ఎవరో ఒకరు దాతృత్వ దీపం వెలిగించాలి. ఆ వెలుగు చూసి మరికొందరు ముందుకు రావాలి. అందుకే ఐఐటికి రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు, ఇతర సేవా కార్యక్రమాలు. రాబోయే ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లోనూ సేవలు, పెట్టుబడులు. కృష్ణా చివుకుల చెప్పారంటండి. మరొక అతి ముఖ్యమైనటువంటి వార్త అండి. ఎన్ని దరఖాస్తులు దాఖలైనా సరే జగన్పై విచారణ ఆపొద్దు. అక్రమాస్తుల కేసుల్లో సుప్రీంకోర్టు ఆదేశం. సిబిఐ అఫిడవిట్ చూస్తే బాధ కలిగిందన్న జస్టిస్ సంజీవ్ ఖన్నా. జగన్ అక్రమాస్తుల కేసులో వివిధ వ్యక్తులు దాఖలు చేస్తున్న దరఖాస్తులతో సంబంధం లేకుండా విచారణ కొనసాగించాలని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆదేశించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు విచారణలో జాప్యం జరుగుతున్నందున వాటి విచారణను వేరే రాష్ట్రానికి బదిలీ చేయాలంటూ వైకాపా ఎంపీగా ఉన్నప్పుడు ప్రస్తుత తెదేపా ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు దాఖలు చేసిన కేసులపై జస్టిస్ సంజయ్ కుమార్, జస్టిస్ మహదేవన్లతో కలిసి బుధవారం ఆయన విచారణ చేపట్టారు. రఘురామ తరపు న్యాయవాది వాదనలు ప్రారంభిస్తూ జగన్ అక్రమాస్తుల కేసుల విషయంలో ఎలాంటి పురోగతి లేదన్నారు. చేనేత కార్మికులకు ఆరోగ్య బీమా, భువనేశ్వరి కోసం చీరలు కొన్న సీఎం చంద్రబాబు. Okay, super. నీరు చూసి కడుపు నిండిపోయింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
ఇప్పుడే వస్తూ చూశాను. ప్రకాశం బ్యారేజ్ చూస్తుంటే కడుపు నిండింది, ఆనందంగా ఉంది. కృష్ణా జలాలు పరవళ్లు తొక్కుతున్న తొక్కుతున్నాయి. దుర్గమ్మ దయ వల్ల ఈ నెల ఈ నెలలోనే కృష్ణానది నిండుగా ప్రవహిస్తుంది. మంచిది, సూపర్ నిజంగా.
మళ్ళీ పిఏ కాదు ఎన్నిసార్లు పిఏ పిఏ వైఏ.
తండ్రిని కాపాడుకున్న సులీల చిత్రంలో చికిత్స పొందుతున్న సోమధర్, మావోయిస్టుల్ని ఎదిరించిన షీరో, తండ్రి కోసం ఓ తనయ సాహసం. ఏ కూతురికైనా నాన్నే హీరో. అలాంటి నాన్న ప్రాణాలకే ముప్పు ఏర్పడితే ఆమె ఎంతకైనా తెగుస్తుంది. గొడ్డలి చేతబూని షీరో అవుతుంది. ఛత్తీస్గఢ్లో చోటు చేసుకున్న అచ్చం అలాంటి ఘటనే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. తండ్రిని చంపేందుకు వచ్చిన మావోయిస్టులను ధైర్యంగా ఎదుర్కొంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నారాయణపూర్ జిల్లా ఘారాగావ్లో నివసిస్తున్న సోమధర్ కోసం పోలీసు ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నారు. సోమధర్ కోరమంట పోలీస్ ఇన్ఫార్మర్గా వ్యవహరిస్తున్నారు వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తూ అతన్ని హతమార్చేందుకు మావోయిస్టులు నిర్ణయించారు. సోమవారం రాత్రి ఎనిమిది మంది ద్విచక్ర వాహనాలపై వచ్చి ఇంటి వద్ద ఉన్న సోమ సోమధర్పై ఒక్కసారిగా మారణాయుధాలతో దాడికి తెగబడ్డారు. అక్కడే ఉన్న ఆయన కుమార్తె సులీల వారిని ప్రతిఘటించింది. దాడి చేస్తున్న ఓ వ్యక్తి చేతిలోని గొడ్డల్ని లాక్కొని పెడబొబ్బలు పెడుతూ శివంగల ఎదురుదాడి చేసింది. దీంతో స్థానికులు పరుగు పరుగున చేరుకోవడంతో భయపడిన మావోయిస్టులు వెళ్ళిపోయారు. మంచిది, అందరూ అలా ధైర్యంగా ఉండాలండి. విశాఖలో వై వైకాపాకు భారీ షాక్. జగన్పై విచారణ ఆపొద్దు. డెబ్బై ఏడేళ్ల వయసులో ఇంజనీరింగ్ మాస్టర్స్ డిగ్రీ. సూపర్ అండి. ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్లు మూడు నెలల పాటు బంద్. మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. ఫ్రీ హోల్డ్ చేసిన ట్వంటీ టూ ఏ అసైన్డ్ భూములు రిజిస్ట్రేషన్లన్నీ మూడు నెలల పాటు నిలిపివేయాలని రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయించింది. రెవెన్యూ రికార్డులను తారుమారు చేసి పేదల్ని బెదిరించి కబ్జాలకు పాల్పడి ఈ భూముల్ని లాగేసుకుంటూ పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో వాటన్నిటిపై పూర్తి పరిశీలన జరిపే వరకు రిజిస్ట్రేషన్లు ఆపేయాలని తీర్మానించింది. మంచి పని చేసింది. రాష్ట్రంలో ఏఐ వర్సిటీ లోకేష్. రాష్ట్రంలో కృత్రిమ మేధ ఏఐ విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఏఐ వర్సిటీని ఎక్కడ ఏర్పాటు చేయాలనే దానిపై అధ్యయనం చేయాలని, ఈ వర్సిటీ ద్వారా విశ్వవైద్యం, సుపరిపాలన తదితర పదహారు రంగాల్లో సమర్థవంతమైన సేవలు అందించేందుకు ఆస్కారం ఏర్పడుతుందని వెల్లడించారు. మంచిది.
అమరావతి పునర్నిర్మాణంలో ముందడుగు. ఇరవై నాలుగు వేల ఎకరాల్లో కంప తొలగించేందుకు శ్రీకారం. పనులు ప్రారంభించిన మంత్రి నారాయణ నెల రోజుల్లో పూర్తి చేయనున్నట్లు వెల్లడి. ఓకే, సూపర్ వార్త. నాణ్యమైన మద్యం బ్రాండ్లు అందుబాటులోకి తెస్తాం, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర. ప్రజల ప్రాణాలను హరించే కల్తీ మద్యం బ్రాండ్ల నుంచి విముక్తి కలిగించి త్వరలోనే నూతన మద్యం విధానాన్ని తీసుకొస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పేర్కొన్నారు. గత వైకాపా ప్రభుత్వ హయాంలో దేశీయ అంతర్జాతీయ మద్యం బ్రాండ్లను రాష్ట్రం నుంచి తరిమేసి కమిషన్ల కోసం కల్తీ బ్రాండ్లను జనం నెత్తిన రుద్దారని విమర్శించారు. ఓకే, ఆర్టీసీకి త్వరలో వెయ్యి బస్సులు, మంత్రి రాంప్రసాద్ రెడ్డి. విజయవాడ బస్టాండ్లో బస్సులను ప్రారంభిస్తున్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి, చిత్రంలో ఆర్టీసీ అధికారులు. ఆలయ భూముల ఆక్రమణలపై చర్యలేవి? మంత్రి అసంతృప్తితో అధికారుల హైరాణ. చేయి చేయి కలిపి చేరుకున్నారు గూటికి. లా విద్యార్థినులకు నెలసరి సెలవు. ఓకే, ఇదొకటి మంచి విషయం, లేడీస్కి ఇది ఉండాలి. ఇవండి ఈనాడు పత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. గుండె బరువెక్కింది. ఓకే, మనకి పథకం మిస్ అయిందని వీళ్ళు కూడా రాశారు సాక్షి వాళ్ళు కూడా. చంద్రబాబుది అధర్మ యుద్ధం, మనమే గెలవాలి. పాడేరు, అరకు నియోజకవర్గాల పరిధిలోని ప్రజాప్రతినిధులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నియోజకవర్గాల వారీగా జడ్పీటీసీ, ఎంపీటీసీ సభ్యులతో వేర్వేరుగా సమావేశం. విలువలు విశ్వసనీయతే వైఎస్ఆర్సీపీ నైజం. విలువలు విశ్వసనీయత అంటండి, ఇది మాత్రం వదలరు వీళ్ళు. పార్టీ ప్రజాప్రతినిధులందరినీ అదే మాట అదే బాట. ఈవీఎంలపై ఫిర్యాదులు వెనక్కి తీసుకోండి, మీరు చెల్లించిన ఫీజు వాపసు ఇస్తాం. వైఎస్ఆర్సీపీ అభ్యర్థులపై ఎన్నికల సంఘం అధికారుల ఒత్తిడి. విజయనగరం లోక్సభ స్థానం పరిధిలో ఎనభై ఒక్క శాతం పోలింగ్, ఇరవై ఒక్క రోజులు గడిచిన ఈవీఎంలలో ఇంకా తొంభై తొమ్మిది శాతం ఛార్జింగ్. దీనిపై విచారణ జరపాలని ఆర్ఓకు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బెల్లాన ఫిర్యాదు. ఈసీ సూచన మేరకు ముప్పై నాలుగు వేల నాలుగు వందల రూపాయల ఫీజు కింద చెల్లింపు. ఈవీఎంల ట్యాంపరింగ్, హ్యాకింగ్ అనుమ అనుమానంతో ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థి బాలినేని ఫిర్యాదు. ఇలా బొందా ఇలా పాడ. విత్తనం దొరక్క రైతుల వర్రి. జేజీఎల్ మూడు వందల ఎనభై నాలుగు రకం వరి విత్తనం దొరక్క రైతుల అవస్థలు. కొత్త వైద్య కళాశాలల ప్రైవేటీకరణ అంట. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో నిర్వహణకు అడుగులు.
జగన్ పుల్ బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి లోపాలు నిజమే, ఆ వాహనం అద్దాలకు పగుళ్లు కూడా ఉన్నాయి. హైకోర్టు నివేదించిన హైకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం. మాజీ సీఎంకు మంచి బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇవ్వాల్సిన అవసరం ఉందన్న హైకోర్టు. భద్రత కుదింపుపై రెండు వారాల్లో కౌంటర్ దాఖలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం. నిన్న జరిగినటువంటి హైకోర్టు విచారణలో ఆయన కారు కొద్దిగా ఇబ్బందిగా ఉన్నట్లుగా ప్రకటించారండి. వాస్తవానికి మంచి కారు ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు త్వరలో. దానికి సంబంధించినటువంటి ఏవైతే సామాన్లు ఉంటాయో పాడైపోయినటువంటి సామాన్లు అవి ఇక్కడ దొరకట్లేదంటే అవి తెప్పించారు, ఆల్రెడీ ఆర్డర్ పెట్టారు. పది రూపాయల నాణ్యం చెల్లుతుంది. ఓకే.
నేను చెప్తాను, రాస్తా చూడకుండా.
విశాఖలో కూటమి మహాకుట్ర, జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల వివాదాస్పదం, చెల్లని ఓట్లతో గెలుపు. వీళ్ళు అక్కడ ఒకటి జరిగితే వీళ్ళు ఇంకోటి రాస్తారండి. వాస్తవానికి అక్కడ జరిగింది వీళ్ళకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు నిన్న, కానీ వీళ్ళు రాసుకుంటుంది వీళ్ళకి అనుకూలంగా. డ్వాక్రా మహిళలపై అమరావతి ట్యాక్స్, డ్వాక్రా మహిళల నుంచి వంద రూపాయల చొప్పున వసూలు, మధ్యస్థాయి అధికారుల ద్వారా డ్వాక్రా సంఘాలకు హుకుం. ఇదే అబద్ధం అండి. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆడియో టేప్ ఇది మాత్రం అబద్ధం, ఎక్కడా లేదు. డ్వాక్రా మహిళలు వంద రూపాయలు అన్నది సాక్షి రాస్తున్నటువంటి అబద్ధ ప్రాత. రఘురామపై సుప్రీం అసహనం, కోర్టులకు కోర్టులను ఎంతమాత్రం శాసించొద్దు, క్షేత్రస్థాయి కోర్టులను మేము నియం నియంత్రించజాలం, అన్ని విషయాలను ట్రయల్ కోర్టు చూసుకుంటుంది, ఏం చేయాలో ఇప్పటికే స్పష్టంగా చెప్పేశాం తేల్చెప్పిన సుప్రీంకోర్టు ధర్మాసనం. తదుపరి విచారణ నవంబర్కు వాయిదా. ఆధారాలుంటే చూపండి, నిరూపించండి. మదనపల్లె ఘటనపై సీఎం చంద్రబాబుకు మాజీ మంత్రి పెద్దిరెడ్డి సవాల్. ఆ ఘటనతో నాకు సంబంధం లేదు, ఇదంతా బాబు కుట్రే. సంబంధం లేదా? జనాలందరికీ తెలుసురా బాబు, ఇంకా పిచ్చోళ్ళైనా జనాలు. నాకు తెలిసి జనాలు పిచ్చోళ్ళు కాదనుకుంటున్నా. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో ఏమొచ్చిందో చూద్దాం. రైలు వేగం గంటకు వెయ్యి కిలోమీటర్లు విజయవంతంగా పరీక్షించిన చైనా అయస్కాంత శక్తితో నడిచే మాగ్లైస్ రైలు, మాగ్లైవ్ రైలు అంట. పట్టాలను తాకకుండా గాలిలో తేలుతూ పరుగు, పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో మాగ్లైన్ టెక్నాలజీ అభివృద్ధి చేసిన డ్రాగన్. వంద గ్రాములు పథకం దూరం, ఫైనల్కు ఫైనల్ అవుట్కు ముందే
ఓ ఎన్ ఏం రాస్తావు నువ్వు?
ఫైనల్ బౌట్కు ముందే వినేష్ ఫొగట్పై అనర్హత వేటు. ఏమిటి కాలయాపన? జగన్ అక్రమాస్తుల కేసులో ఏమిటి కాలయాపన? సుప్రీం ధర్మాసనం అసహనం. జగన్కు జెడ్ ప్లస్ భద్రత కల్పిస్తున్నాం. బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి కొత్త స్పేర్స్ అమరుస్తాం. అప్పటి వరకు మరో బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏర్పాటు హైకోర్టుకు నివేదించిన మాజీ దమ్మాలపాటి ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్. కౌంటర్ దాఖలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశం. విచారణ మూడు వారాలకు వాయిదా. మళ్లీ పాపులర్ బ్రాండ్లు. మద్యం కంపెనీలకు ప్రభుత్వ ఆహ్వానం. ఇకపై ఎలాంటి ఒత్తిళ్లు ఉండబోవు. పాత విధానంలో వ్యాపారానికి భరోసా. ఆదాయాన్ని కొంత వదులుకొని అయినా అన్ని బ్రాండ్ల ధరలు తగ్గించే యోచన. సరిహద్దు రాష్ట్రాల్లో కంటే కొంత తక్కువకే. అక్టోబర్ ఒకటి నాటికి కొత్త మద్యం పాలసీ.
ఐదు రూపాయలు
జగన్ రాళ్ళు బొమ్మలు బంద్. ప్రభుత్వ ముద్ర క్యూఆర్ కోడ్తో కొత్త పాస్ పుస్తకాలు. స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. మావోయిస్టులపై నిషేధం పొడిగింపు. కొత్త మెడికల్ కాలేజీల్లో పోస్టుల పెంపు. మత్స్యకారుల జీవనోపాధిని దెబ్బతీసే జీవో రెండు వందల పదిహేడు రద్దు. రాష్ట్ర కేబినెట్ నిర్ణయాలు. మంత్రి పార్థసారథి వెల్లడి. టీచర్లు, డాక్టర్లకు బదిలీలు లేవు. ప్రజా సంబంధ శాఖల్లో త్వరలో బదిలీలు. ఏపీలో నిశ్శబ్ద విప్లవం. బంగ్లాలో హింసాత్మకం.
పెన్ను చెట్టు కూడా
చుక్కల భూములకు చెక్. చీకటి దందా తేలేదాకా ట్వంటీ టూ ఏ భూముల రిజిస్ట్రేషన్లు బంద్.
జాస్మిన్ ఏ
జీజింగ్ టు షాంఘై గంటలోనే.
ఎన్జి జాస్మిన్ ఇది మాత్రం బాగా.
మళ్ళీ పాపులర్ బ్రాండ్లు. ఓకే, అది ఓకే, అది ఓకేలే. కానీ తిరుమల ఘాట్ రోడ్లో ప్రమాదం. గ్రేటర్ విశాఖలో వైసీపీకి షాక్. వైసీపీ అక్రమాలపై ఫిర్యాదుల వెల్లువ. పదలు వస్తుంటాయి పోతుంటాయి. ఓకే, అన్నీ ఏం లేవండి వాస్తవానికి, మంచి మంచి వార్తలు లేవు. ఇవండి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.